ఇంటి లోపల ఎవరూ లేరనుకున్నావా? కానీ నీ వెనక ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తే? ప్రతి గోడ, ప్రతి నీడ నీ రహస్యాన్ని కాదు, నీ ప్రాణాన్ని దాచుకుంటుంది. స్వాగతం ఈ చీకటి లోకానికి.
తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఒక పెద్ద విద్యా సంస్థ శాంతినికేతన్ ఉమెన్స్ హాస్టల్. ఈ హాస్టల్కి మంచి పేరు ఉంది. కానీ ఒక్క విషయం మాత్రం ఎవరికీ తెలియదు. రూమ్ నెంబర్ 108 గురించి. అది ఎప్పుడూ మూసి ఉంటుంది. ఎవరైనా ఆ గది దగ్గరకు వెళ్ళినా ఏదో చల్లని చీకటి వాతావరణం తాకుతుంది. ప్రతి సంవత్సరం ఒక విద్యార్థిని ఆ గదిలోకి వెళ్ళి మాయమవుతుందని ప్రచారం ఉంది. హాస్టల్కి ఒక కొత్త బ్యాచ్ వచ్చింది. వారిలో ముగ్గురు స్నేహితులు, దివ్య, మోనికా, ఐశ్వర్య. వాళ్లకు హాస్టల్ గది ఇచ్చారు, రూమ్ నెంబర్ 107. అదే రూమ్ పక్కన 108 ఉంది. మొదటి రోజు రాత్రి దివ్య టేబుల్ మీద పుస్తకం చదువుతూ కూర్చుంది. ఆ సమయంలో గోడ వెనక నుండి టక్ టక్ అనే డోర్ కొట్టే శబ్దం వచ్చింది. అది తలుపు కొట్టినట్టు కాకుండా గోడలలో నుండి వచ్చేలా అనిపించింది. ఆమె బయటకు వెళ్ళి చూసింది. రూమ్ నెంబర్ 108 తలుపు కొద్దిగా తెరిచి ఉంది. అందులో నుంచి చీకటిలో ఒక తెల్లని చేయి బయటికి కనిపించింది. దివ్య ఒక్కసారిగా షాక్ అయింది. కానీ తర్వాత రోజు ఉదయానికి ఆ తలుపు మళ్ళీ మూసి ఉంది. ఐశ్వర్య ఆసక్తిగా వాచ్మెన్ ఆయమ్మను అడిగింది. అప్పుడు ఆమె చెప్పింది, ఆ గది ముందు ఒక అమ్మాయి నందిత ఉరివేసుకుంది అమ్మ. ఆమె రాత్రిపూట ఎప్పుడూ లైట్లు ఆన్ చేసే ఉంచేది. చీకటిని తట్టుకోలేక ఒకరోజు ఆమెను మేడమ్స్ అన్యాయం చేశారట. ఆ బాధతో ఆ గదిలోనే తన ప్రాణం తీసుకుంది. అప్పటి నుండి ఆ గది నుండి రాత్రుళ్ళు చీకటిలో మెల్లగా నవ్వులు, అడుగుల శబ్దాలు వినిపిస్తాయి. ముగ్గురు భయపడ్డారు. కానీ ఇది పుకారు మాత్రమే అని భావించారు. 3 రోజుల తర్వాత రాత్రి 12 గంటలకు హాస్టల్ మొత్తం నిద్రలో ఉంది. దివ్యకి టాయిలెట్ వెళ్ళాలనిపించి బయటకు వచ్చింది. పక్కన రూమ్ 108 తలుపు తెరిచి ఉంది. లోపల చీకటి, కేవలం ఎరుపు రంగు కాంతి మాత్రమే. దివ్యకి లోపల ఎవరో నెమ్మదిగా పాట పాడుతున్నట్లు అనిపించింది.
నన్ను మర్చిపోయావు కదా. ఆ శబ్దం మెల్లగా దగ్గరవుతూ వచ్చింది. దివ్య వెనక్కి తిరిగేసరికి అక్కడ ఒక అమ్మాయి తెల్లని డ్రెస్లో, జుట్టు కళ్ళు మీదకు వచ్చి ఉంది. ముఖం నల్లగా, పెదవుల నుండి రక్తం కారుతూ ఉంది. ఆ అమ్మాయి చెవిలో మెల్లగా చెప్పింది, ఇంక నువ్వే నా స్నేహితురాలు కదా. ఆ క్షణంలో తర్వాత దివ్య కేకలు వేసి మూర్ఛపోయింది. మరునాడు ఉదయం హాస్టల్లో వార్త, దివ్య కనిపించలేదు. గదిలో ఆమె నోట్బుక్ మీద ఒక వాక్యం రాసి ఉంది. నేను రూమ్ నెంబర్ 108లో ప్రశాంతంగా ఉన్నాను. దివ్య మాయమైన రెండవ రోజు హాస్టల్కి పోలీసులు వచ్చారు. వార్డెన్ విద్యార్థులందరినీ ప్రశ్నించారు. ఎవరూ ఏమీ చెప్పలేదు. కానీ మోనికా మాత్రం తన కళ్ళల్లో భయంతోనే ఉంది. పోలీసులు ఆ రూమ్ నెంబర్ 108 తలుపు తెరిచారు. లోపల దుమ్ము, చీకటి, పాత పుస్తకాలు, బోర్డుపై రక్తపు అక్షరాలు. నువ్వు నన్ను పిలిచావు, నేను వచ్చాను. పోలీసులు ఏమీ కనుగోలేదు. కానీ ఒక పాత డైరీ మాత్రం దొరికింది. అది నందిత అనే అమ్మాయి డైరీ. ఆ డైరీలో ఇలా ఉంది: నన్ను అందరూ మోసం చేశారు. నా స్నేహితులు కూడా నన్ను విడిచిపోయారు. నేను చీకటిని భయపడతా, కానీ ఇప్పుడు చీకటే నా స్నేహితురాలు. ఎవరు నా గదిలోకి వస్తే వాళ్ళను నేను ఒంటరిగా ఉండనివ్వను. దాన్ని చదివిన మోనిక చలించిపోయింది. ఆమె రాత్రి దివ్యను గుర్తు చేసుకుంటూ ఏడుస్తుంది. హాస్టల్లో విద్యుత్ పోయింది. చీకటిలో కేవలం క్యాండిల్ కాంతి. మోనికా నిద్రలో దివ్య అనే పేరు పలికింది. అప్పుడు వెనుక నుండి ఒక స్వరం, నన్ను ఎందుకు వదిలేశావు మౌనిక? ఆమె వెనక్కి తిరిగి చూసింది. అక్కడ దివ్య ఉంది. కానీ ఆమెలా కాదు. చర్మం తెల్లగా, కళ్ళు ఎర్రగా, జుట్టు మోకాల దాకా, పెదవుల దగ్గర రక్తం మరక. మోనికా వెనక్కి అడుగులు వేసింది. ఆ వీడియో యూట్యూబ్లో హాస్టల్ మిస్టరీ ట్రూ స్టోరీ పేరుతో వైరల్ అయింది. కానీ ఆ వీడియోలో చివరి ఫ్రేమ్లో ఒక సెకండ్కి మాత్రమే దివ్యముఖం కనిపించింది. ఎరుపు కళ్ళు, నల్ల ముఖం, మెల్లగా నవ్వుతూ. ఎవరో గుర్తించలేని విధంగా ఒక శబ్దం వినిపించింది. రూమ్ నెంబర్ 108లోకి తిరిగిరా.
రాత్రి 12 గంటలైంది. హాస్టల్ మొత్తం లైట్లు ఆపేశాక కూడా రూమ్ నెంబర్ 108 నుంచి మెల్లగా ఎవరో నవ్వుతున్నట్టు వినిపించేది. మోనికా ఆ రూమ్ పక్కనే ఉండేది. కానీ ఆ నవ్వు ఎప్పుడూ ఆమె పేరుతోనే పిలుస్తుంది. ఒకరోజు ధైర్యం చేసి లోపలికి వెళ్ళింది. అక్కడ గోడ మీద రక్తంతో ఇలా రాసి ఉంది, దివ్య స్టిల్ లివ్స్ here. ఆ గదిలో తన పాత ట్రంక్ తెరిచి ఉంది. లోపల ఒక ఫోటో, ఆమె ఫ్రెండ్ దివ్యది. కానీ కళ్ళు రక్తంలా ఎర్రగా. ఆ ఫోటో తాకగానే గాలి ఒక్కసారిగా బలంగా వీచింది. తలుపు మూసుకుపోయింది. క్యాండిల్ ఆరిపోయింది. చీకటిలో ఓ చల్లని చేయ ఆమె భుజంపై పడింది. కానీ వెనక్కి తిరిగి చూసినప్పుడు ఎవరూ లేరు. తరువాతి రోజే మోనికా కనిపించలేదు. కానీ రాత్రి వేళల్లో ఎవరో ఆ రూమ్లో నువ్వు నన్ను పిలిచావు అని అంటారట. హాస్టల్ వార్డెన్ ఆ గదిని సీల్ వేయించారు. కానీ రాత్రి తలుపు నుండి ఇంకా కాంతి బయటకు వస్తుంది. కొత్తగా వచ్చిన అమ్మాయిలకు ఆ గదిని దగ్గరగా వెళ్ళొద్దని హెచ్చరిస్తారు. ఎందుకంటే ఆ గదిలో వెళ్ళిన వాళ్ళు మరుసటి రోజు ఉదయం పేరులేని ఫోటోలతో మాత్రమే కనిపిస్తారు. ఇలాంటివి ఇంకా మరికొన్ని హారర్ కథలు వినాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఎపిసోడ్ మిస్ కాకుండా నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. మర్చిపోవద్దు, Mad Guy Official, నిజమైన భయం, నిజమైన కథలు.